వెంగళరావు ప్రాజెక్టు అలుగు నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. చండ్రుగొండ మండల ప్రజలకు ప్రధాన సాగునీరు ప్రాజెక్టుగా వెలుగొందుతున్న జలగం వెంగళరావు ప్రాజెక్టు ఐదు సంవత్సరాల క్రితం భారీ వర్షాలకు అలుగు కొట్టుకుపోవడంతో ఐదు సంవత్సరాలుగా అలుగు కింద ఉన్న ఆయకట్టు సాగు ప్రశ్నార్థకంగా మారింది. ఇదే విషయాన్ని స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణకు ఆయకట్టు రైతులు తెలియజేయడంతో ఆయకట్టును సందర్శించిన ఆయన ఇరిగేషన్ అధికారులతో అంచనా వ్యయాన్ని వేయించి ఇదే విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అలుగు నిర్మాణానికి ముప్పై మూడు కోట్లు నిధులు మంజూరు చేశారు. అందులో భాగంగా బుధవారం శాసనసభ్యులు జారే ఆదినారాయణ రైతులతో కలిసి అలుగు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఈ ప్రాంత రైతులు వెంగళరావు ప్రాజెక్టు అలుగు నిర్మాణం చేపట్టాలని నన్ను కోరడం జరిగిందన్నారు. ఇదే విషయాన్ని తొలిసారిగా అసెంబ్లీలో నాకు మాట్లాడే అవకాశం రావడంతో అసెంబ్లీ సాక్షిగా జలగం వెంగళరావు ప్రాజెక్టు గురించి వివరించడం జరిగిందని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మంత్రి నిధులు శాంక్షన్ చేయడం జరిగిందన్నారు. పనులను త్వరితగతిన వేగంతో పూర్తి చేసి పూర్తి ఆయకట్టు సాగులోకి వచ్చేలా కృషి చేస్తానన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీను అమలు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఆయకట్టు సాగు రైతులు పాల్గొన్నారు.
కోళ్ళు ఎండలు పోతున్నాయి.
వెంకవేనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్తేతసాదనం శ్రీమన్మహాగణాధిపతే నమః. ఓం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజిని
రే నువ్వు వెనక్కి రారా, మాకంటే ముందు నువ్వు.
బండాని గోత్రోద్భవస్య నారాయణ బండాని గోత్రోద్భవస్య వరలక్ష్మణ స్వకుటుంబస్య సమాజక్షేమస్థైర్య శ్రీ సీతాగూడెం గ్రామ సర్వజన ఓయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి దీపం దర్శయామి దోపదీపం సుతాం ఓం జయ ఓం సుముఖాయ ఓం ఏదంతాయ ఓం కపిలాయ ఓం.
ఏం కాదు, రండి మీరు రండి.
స్కందపూర్వజాను సర్వసిద్ధి ప్రదాయకాయ ఓం శ్రీమన్ మహాగణాధిపతయే నమః. హరి ఓం. షోడశోపచార పూజాన ధూపమాకర దీపం దర్శయామి ధూప నైవేద్యం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ శ్రీమరణ అవసరం చేత కదలి పని ఓం ప్రాణాయ స్వాహం, ప్రాణాయ స్వాహం, ప్రాణాయ స్వాహం, ప్రాణాయ
ఇప్పుడు పోయి అన్ని దగ్గర ఉండి అవి కూడా రెండు మూడు రెండు మూడు చోట్ల తీయాలి. డివైడ్ ఇచ్చేసి డివైడ్ ఇచ్చేసి ఇప్పుడు పోయి అవన్నీ తీసి పెట్టేసి.
చెప్తున్నాను. సర్వేభ్యో సర్వ సర్వే కర్పూర ఆనందమంగళ నీరాజనం.
ఏమో కొబ్బరికాయలు ఉన్నాయని పిలుస్తుంది అందరినీ, కొబ్బరికాయలు ఉన్నాయని పిలుస్తుంది.
ఈరోజు చండ్రుగొండ మండలం సీతాయగూడెం గ్రామ పరిధిలో ఉన్నటువంటి జలగ వెంగళరావు ప్రాజెక్టు మరమ్మతుల కొరకు ఈరోజు నేను శంకుస్థాపన చేయడం జరిగింది. దీని విలువ ముప్పై మూడు కోట్ల రూపాయల విలువ. ఇది ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజాది రైతుల యొక్క కోరిక. ఈ ప్రాంత పరిధిలో ఆయకట్టులో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఆనాడు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ ప్రాంతానికి నేను వచ్చినప్పుడు ఈ ఈ ఆయకట్టు రైతులందరూ కూడా నన్ను ఒకటే మాట అడిగారు, నిన్ మిమ్మల్ని మేము గెలిపిస్తాం కానీ జలగ వెంగళరావు ప్రాజెక్టు ఉన్నటువంటి మరమ్మతులు మీరు చేయించగలుగుతారని ఆనాడు వారు ప్రశ్నించినటువంటి సందర్భం. ఆ రోజు ఆనాడు ఇచ్చిన మాట ప్రకారంగా నాకు వచ్చినట్టు తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన తదనంతరం మొట్టమొదటిగా అసెంబ్లీలో మాట్లాడే అవకాశం వచ్చిన తర్వాత మొదటి అంశం, మొదటి మాట, మొదటి తోట ఈ జలగ వెంగళరావు ప్రాజెక్టు గురించి నేను మాట్లాడడం జరిగింది. ఆ మాటల ప్రకారంగా ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు దీని మీద సమీక్ష నిర్వహించి అది ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క పర్యవేక్షణలో మరి ఇది ఈ ఏదైతే జలగ వెంగళరావు ప్రాజెక్టుకి మరమ్మతులకు నోచుకుని ఉందో దీన్ని త్వరితగతిన శాంక్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో గత ఎనిమిది ఎనిమిది నెలల పాటు సుదీర్ఘంగా దీనికి ఆయకట్టు ఉన్న రైతుల యొక్క ఆలోచన విధానం, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క జలగ వెంగళరావు ప్రాజెక్టుకి అనుకూలంగా ఉన్నటువంటి రైతుల యొక్క పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని పరి సమీక్షించిన తదనంతరం ఇది ముప్పై మూడు కోట్ల వ్యవధితో ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి తుది తీర్పుగా చెప్పి మరి ఈరోజు ఈ యొక్క శంకుస్థాపనకి చేసే అవకాశాన్ని, అదేవిధంగా మరమ్మతులు చేయడానికి బడ్జెట్ కేటాయించినందుకు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎందుకంటే ఇది ఎన్నో ఏండ్ల కళ, సుమారు పది ఏండ్ల పది ఏండ్ల పాటు నిర్వీర్యమైనప్పుడు గత ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి దృష్టి కేంద్రీకరించలేదు. కానీ ఎప్పుడైతే నిర్వీర్యమైనటువంటి ఈ యొక్క ఈ యొక్క చెరువు యొక్క ఆయకట్టుకి సంబంధించినటువంటి ఈ మరమ్మతుల కార్యక్రమంలో భాగంగా రెండు నెలల పాటు పూర్తి రెండు నెలల్లో రైతులకి అందించే యొక్క ప్రక్రియ చేపడతా ఉన్నాం. రేపటి నుండి రేపటి నుండి పనులు ప్రారంభిస్తా ఉన్నాం. రేపటి నుండి సుమారు రెండు నెలల పాటు ఈ యొక్క మరమ్మతుల కార్యక్రమం పూర్తి చేసి రైతులు ఆమోదయోగ్యంగా ఉండేటటువంటి అవకాశాన్ని మేము మీకు ఇస్తామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నాకు ఈ గొప్ప అవకాశాన్ని మరి ప్రజలు నాకు ఇచ్చినందుకు కూడా మరి ఇంతటి గొప్ప కార్యక్రమానికి నేను శంకుస్థాపన చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఇది నా నియోజకవర్గంలో మొట్టమొదటి మరి ఇరిగేషన్ బిగ్ ప్రాజెక్టు. అదేవిధంగా రెండో తరలో ఉన్నది ఆ పెదవాగు ప్రాజెక్టు, మూడవది ఆ మూకమామిడి ప్రాజెక్టు. కాబట్టి ఈ మూడిట్లో నేను అభ్యర్థన కోరినప్పుడు మొదటి దశలో పెదవాగు ప్రాజెక్టు వర్షాల బారిన పడినప్పుడు మరి ఆ ప్రాంతానికి త్వరితగతిన కూడా బడ్జెట్ కేటాయించి కూడా దానికి రింగు బండి వేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు దానికి కూడా పంతొమ్మిది కోట్ల రూపాయలు కూడా ఈ రోజు దానికి శాంక్షన్ కావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మొదటి దశలో చేపడుతున్నటువంటి ఈ యొక్క జలగ వెంగళరావు ప్రాజెక్టుకి తుది నిర్మాణానికి చేపట్టి అతి కొద్ది రోజుల్లోనే ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మరి మంత్రి మరియు మంత్రివర్యులు కూడా ఈ ప్రాంతంలో కూడా తీసుకో రాబోతా ఉన్నాం. కాబట్టి అద్భుతమైన కార్యక్రమానికి నాంది పలికినటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.